Hello friends, welcome back to our channel. భారతదేశం ప్రస్తుతం 6.6% వార్షిక వృద్ధి రేటుతో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తోందని రషీద్ అంచనా వేస్తున్నారు. జీడిపి వచ్చేడాది 6.8%కి కొద్దిగా వేగంగా వృద్ధి చెందుతోందని World Economic Situation and Prospects నివేదిక వెల్లడించింది. ఈ నివేదికపై నిపుణులు తమ అంచనాలను వెల్లడించారు. సేవలు, కొన్ని వస్తువుల వర్గాల్లో, ముఖ్యంగా ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో బలమైన ఎగుమతి వృద్ధి కారణంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఊహించని రీతిలో బలపడుతోందని నిపుణులు చెబుతున్నారు. ఈ స్థాయి వృద్ధి సాధ్యమవుతోందని పేర్కొంటున్నారు. మౌలిక సదుపాయాల అభివృద్ధిపై మూలధన వ్యయం రాబోయే సంవత్సరంలో వృద్ధిపై బలమైన ప్రభావాలను చూపుతోందని అంచనా వేస్తున్నట్లు ఎకనామిక్ సిచ్యువేషన్ అండ్ ప్రాస్పెక్ట్స్ నివేదిక ద్వారా వెల్లడైంది. అలాగే తయారీ రంగంతో పాటు సేవల రంగాల్లో విస్తరణ కారణంగా ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే వ్యవసాయ రంగం కూడా 2024లో అనుకూలమైన పరిస్థితుల్లో ఉండటంతో ఉత్పాదకత భారీగా పెరిగింది. గతేడాది 6.8%గా ఉన్న భారతదేశ వృద్ధి అంచనా ఈ ఏడాది స్వల్పంగా పడిపోయింది. అయితే ప్రపంచ వృద్ధి మందగించిన నేపథ్యంలో దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ర్యాంకును నిలుపుకుంటోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం 2.8%గా ఉంది. అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల వృద్ధి గతేడాదితో పోలిస్తే 0.1% నుంచి 1.6%కి పడిపోయింది. రెండో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అయిన చైనాకు ఈ సంవత్సరం అంచనా 0.1% నుంచి 4.8%కి పడిపోయింది. ఈ సంవత్సరంతో పోలిస్తే వచ్చేడాది 0.3% తగ్గుతుందని అంచనా వేస్తోంది. ప్రపంచంలో అగ్రగామిగా ఉన్న యుఎస్ ఆర్థిక వ్యవస్థ మరింత జారిపోయింది. సంవత్సరం 1.9% వృద్ధి చెందుతోందని అంచనా వేస్తున్నారు. అంటే గత సంవత్సరం నమోదైన 2.8% నుంచి 0.9% మందగించింది. ఈ క్యాలెండర్ సంవత్సరంలో భారతదేశం 6.6% వృద్ధి రేటు సాధిస్తోందని ఇటీవల విడుదలైన నివేదిక తేల్చింది. అంటే ఈ వృద్ధి 2024-25 సంవత్సరానికి భారతదేశ జాతీయ గణాంకాల కార్యాలయం 6.4 అంచనా కంటే కొంచెం ఎక్కువగా ఉంది. అలాగే భారతదేశ వినియోగదారుల ధరల ద్రవ్యోల్బణం గత సంవత్సరం అంచనా వేసిన 4.8% నుంచి ఈ సంవత్సరం 4.3%కి స్వల్పంగా తగ్గుతుందని ఆర్బీఐ నిర్దేశించిన 2 నుంచి 6% మధ్యకాలిక లక్ష్య శ్రేణిలో ఉంటుందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. ధరలు పెరగడానికి ప్రతికూల వాతావరణ పరిస్థితులు కారణమని, అందువల్లే జూన్, సెప్టెంబర్లో దేశ ప్రధాన ద్రవ్యోల్బణం పెరిగిందని నిపుణులు చెబుతున్నారు. భారతదేశ ఉపాధి రంగంలో 2024 అంతటా సూచికలు పటిష్టంగా ఉన్నాయని, శ్రామిక శక్తి భాగస్వామ్యం రికార్డు గరిష్ట స్థాయికి చేరుకుందని WSP నివేదికలో వెల్లడైంది. గత సంవత్సరం రెండవ త్రైమాసికంలో పట్టణ నిరుద్యోగిత రేటు 6.6%గా, అంటే 2023లో నమోదైన 6.7% రేటు నుంచి పెద్దగా మారలేదని ఈ నివేదికలో స్పష్టమైంది.
దేశంలో మహిళా కార్మిక మార్కెట్ భాగస్వామ్యంలో పురోగతి ఉన్నప్పటికీ గణనీయమైన లింగ అంతరాలు అలాగే ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.